ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల శుభ మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. తదుపరి మిథున రాశి. ద్వాదశ రాశుల్లో మూడోది మిథున రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మనం ఇప్పుడు మిథున రాశికి మార్చి నెలలో మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మార్చి నెలలో మనకి ఉగాది ఉగాది పండుగ ఉన్నది. ఉగాది మనకి తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం కింద నూతన సంవత్సరం. అందువల్ల నూతన సంవత్సరంలో అందరూ శుభ శుభంగా ఉండాలని ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరు మంచి ఆ నూ ఉగాది రోజున మనకి గోచారం ప్రకారం ఆరు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తాయి. అందువల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉండవచ్చు. కానీ ఉగాది రోజున ఉగాది పచ్చడి చేసుకుని తిని దే దైవ దేవాలయాలకు వెళ్ళి దర్శించడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి మిథున రాశికి గోచారం ప్రకారం మిథున రాశిలో కుజుడు స్థితి పొందిన్నాడు. కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కుంభరాశిలో రాహు, రవి, శని ఉన్నారు. మీనరాశిలో శుక్రుడు, రవి, రాహువు, బుధుడు ఉన్నారు. గురువు వృషభ రాశిలో ఉన్నారు. అంటే మిథున రాశికి వ్యయంలో గురువు ఉన్నారు. గురువు వ్యయంలో ఉన్నారు అని అంటే వ్యయం అంటే ఖర్చులు జరుగుతాయి. ఆ ఖర్చులు ఏదే పాపగ్రహం ఉంటే హాస్పిటల్ ఖర్చులు, అనారోగ్యం ఖర్చులు అని అనుకోవచ్చు. కానీ గురువు స్థితి పొంది ఉన్నారు కనుక ఇవి మంచి దైవ కార్యానికి సంబంధించి పుణ్యకార్యాలకి, శుభకార్యాలకి లేదా దాన ధర్మాలు, దేవాలయాలకు సంబంధించిన ఖర్చులు అవుతాయి. అందువల్ల ఈ ఖర్చు అనేటటువంటిది మంచి, చాలా మంచిది, వాళ్ళకి పుణ్యాన్ని కూడా ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ నెల చెప్పాలి అని అంటే చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగం చేసే వాళ్ళకైనా, వ్యాపారం చేసే వాళ్ళకైనా, అన్ని రంగాల వాళ్ళకి ఈ ఈ మాసం చాలా అభివృద్ధిలోకి వస్తూ అభివృద్ధిగా ఉంది. ఉద్యోగస్తులకి మంచి ఇంక్రిమెంట్లు దొరుకుతాయి, మంచి ప్రమోషన్లు వస్తాయి. వారికి అధికారుల అన్న అండదండలు ఉంటాయి. చేసే చేసే పనిలో వాళ్ళకి నిబద్ధత ఉంటుంది. చేసే పని మీద వారికి ఇంట్రెస్ట్ ఉండి కష్టపడి పనిచేయాలనే ఆలోచన ఉద్యోగస్తులకి దొరుకుతుంది. అట్లాగే వ్యాపారస్తులకి వాళ్ళు చేసే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, లాభాలు ఉంటాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉంటుంది. అందువల్ల వ్యాపారస్తులు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. స్థిరాస్తులు, ఈ రాశివారు స్థిరాస్తులు కొనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఈ మాసం మంచి మంచి కాలంగా ఉన్నది. అందువల్ల భూములు కానీ, ఇళ్ళు కానీ, అపార్ట్మెంట్లు ఏమైనా కొనదలుచుకున్న వాళ్ళు, పంట పొలాలు ఏదైనా స్థిరాస్తిని పెంపొందించుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో వాళ్ళ ప్రయత్నాలు మొదలు పెట్టవచ్చు. అట్లాగే ఆరోగ్యం చూస్తే అందరికీ ఆరోగ్యం బాగుంది. ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏవీ లేవు. ఏవో చిన్న చిన్న ఉన్నా కన్నా అది పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. చాలా బాధ పెట్టేటటువంటి ఆరోగ్య సమస్యలు ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో లేవు. కుటుంబ సమస్యలు లేవు. కుటుంబంలో అందరూ ఒక త్రాటి మీద నిలబడి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఒకటే మాట మీద ఉంటారు. అందువల్ల కుటుంబ సౌఖ్యం ఈ రాశి వారికి ఉంది. ఎటువంటి సమస్యలు లేవు కుటుంబంలో కూడా. కార్యాలు అని ఏ కార్యమైనా వీళ్ళకి అనుకూలంగా ఉంది. శత్రువులు లేరు. శత్రువులు ఉన్న శత్రువులు కూడా మిత్రులు అయిపోతారు. స్త్రీ సౌఖ్యం ఉన్నది. స్త్రీలు ఈ రాశి వారికి స్త్రీలు సహాయ సహకారాలు అందిస్తారు. అది ఎవరైనా సరే తల్లి తల్లి చెల్లి, అక్క, భార్య ఇలా స్త్రీలందరూ వీళ్ళకి సహకరిస్తారు. అందువల్ల కుటుంబంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. వీరికి నూతన పరిచయాలు ఈ మాసంలో జరిగే అవకాశం ఉంది. ఈ నూతన పరిచయాల వల్ల వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు, వీళ్ళకి గుర్తింపు దొరుకుతుంది. అలా కొత్త స్నేహాల వల్ల మనసుకి ఆనందం ఉంటుంది. వాళ్ళు వాళ్ళు పరస్పరం ఇద్దరికి ఇష్టం ఉంటుంది. స్పెక్యులేషన్ వ్యాపారం బాగానే ఉంటుంది. విద్యార్థులకి మంచి కాలము. వాళ్ళు కష్టపడి చదివితే మంచి ఫలితాలు పొందుతారు. వీరికి ఒకవేళ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి ముందుకు ఇబ్బందిలా కనపడినా కానీ అవి వాటి మబ్బులు విడిపోయినట్టు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. శత్రువులు సమూలంగా నాశనం అయిపోతారు. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. ఉద్యోగస్తులకి స్థానచలనం ఉన్నది. వీరికి అమ్మవారి పూజ చేసుకోవడము, విష్ణు విష్ణు సహస్రనామ పారాయణ మంచిది. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇక్కడ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి, శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు, ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాపగ్రహాలు షష్ మీనరాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఈ అధిపతి. అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహువు నుంచి పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు. గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులకి ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు, రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి ఆరా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదేవిధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూమ్లు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి అననుకూలతని తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.